రైతును రాజు చేయాలనే లక్ష్యంతో బీడు భూములను సాగు భూములుగా మార్చేందుకు ప్రభుత్వాలు పెద్దపీట వేస్తుంటే, మరోప్రక్క కార్పొరేట్ కంపెనీ బడాబాబులు కంపెనీల నుండి వెలువడే రసాయన వ్యర్థ జలాలను పంట పొలాల్లోకి వదిలి విషాన్ని చిమ్ముతున్నారు. దీంతో పచ్చని సాగు భూములు కాస్త వ్యవసాయానికి పనికి రాకుండా నిరుపయోగంగా మారుతున్నాయని రైతులు వాపోతున్నారు. సంగారెడ్డి జిల్లా చౌటకూర్ పోసనపల్లి గ్రామ శివారులోని గణపతి షుగర్ ఇండస్ట్రీస్ వారి బయోఫ్యూయల్ యూనిట్ కంపెనీ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఒక ప్రాంతంలో కంపెనీని ఏర్పాటు చేయాలంటే కంపెనీ చుట్టుపక్కల గ్రామాల ప్రజల అభిప్రాయం తీసుకోవాలి. కానీ ఇలాంటి అభిప్రాయ సేకరణ జరగకుండానే కంపెనీ యాజమాన్యం తన పలుకుబడిని ఉపయోగించి కంపెనీకి సంబంధించిన అన్ని అనుమతులు పొందారు. ఈ ఫ్యాక్టరీ నుంచి వెలువడుతున్న రసాయన వ్యర్థాలు పలు గ్రామాలకు శాపంగా మారాయి. పరిశ్రమ వ్యర్థాలతో వ్యవసాయ భూములు, నీరు, గాలి కలుషితమవుతోంది. దుర్వాసనతో చుట్టుప్రక్కల గ్రామాలు ప్రజలు సైతం ఆందోళన చెందుతున్నారు. సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామ శివారులోని మంజీరావాగు పక్కన గల గణపతి షుగర్ ఫ్యాక్టరీలో చెరుకు రసం ద్వారా చక్కెరను తయారు చేస్తారు. అలా మిగిలిన చెరుకు పిప్పిని పోసంపల్లి శివారులో ఉన్న మరో యూనిట్కి తరలిస్తారు. ఆ పిప్పి ద్వారా సిబ్బంది మొలాసిస్ అనే కెమికల్ తయారు చేస్తారు. అలా తయారైన కెమికల్తో ఫైనల్గా స్పిరిట్ తయారవుతుంది. ఈ కంపెనీ చుట్టూ సుమారు 500 ఎకరాల సాగు భూమి ఉంది. ప్రస్తుతం ఈ కెమికల్ ద్వారా విడుదల వ్యర్థ రసాయనాల జలాలు కంపెనీ సిబ్బంది చుట్టుప్రక్కల వ్యవసాయ పొలాలకు విడుదల చేస్తున్నారు. దీంతో రైతన్నలు కంపెనీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ గ్రామస్తులంతా ఒకటై పొల్యూషన్ బోర్డు అధికారులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశారు. కానీ అధికారుల నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఆ ప్రాంత రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. శివంపేట, చౌటకూరు మండల పరిధిలోని పోసన్పల్లి, ఉప్పరిగూడెం, బొమ్మారెడ్డిగూడెం, లక్ష్మీసాగర్ తండా శివారులోని ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గత 5 సంవత్సరాల క్రితం గణపతి షుగర్ ఇండస్ట్రీస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేశారు. ఈ పరిశ్రమ నుంచి వచ్చే రసాయన వ్యర్థాలు సమీపంలో ఉండే వ్యవసాయ సాగు భూములోకి యథేచ్ఛగా వదిలేస్తున్నారు. దీంతో భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయని రైతన్నలు, సమీప గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. కంపెనీ నుండి వెలువడే వ్యర్థ రసాయన జలాలను శుద్ధి చేసి బయటకు వదలాల్సి ఉంది. కానీ యాజమాన్యం పట్టించుకోకపోవడంతో ఆ నీరు సమీపంలోని సాగు భూమిలోకి చేరి కుంటను తలపిస్తుంది. రసాయన వ్యర్థ జలాలను తాగిన మూగజీవాలు మృత్యువాత పడ్డ సంఘటనలు ఉన్నాయని రైతులు అన్నారు. అలాగే సమీపంలోని పంట పొలాలు కూడా నాశనమయ్యాయి. దీంతో పంటలు సరిగా పండటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా తమ ఆరోగ్యాలు రోజురోజుకు అనారోగ్యంతో క్షీణిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇడుస్తుండు. దానివల్ల ఇక్కడ పశువులు గిట్ట చచ్చిపోతున్నాయి ఈ నీళ్ళ వల్ల. దీనివల్ల దాదాపు పంట 100 ఎకరాల దాకా గిట్ట ఖరాబ్ అవుతుండొచ్చు. అందులో మాది ఒకటి 8 ఎకరాలు అట్లా ఉంటుండొచ్చు. అందులో అవి ఆయన చెప్పినా గిట్ట పట్టించుకుంటలేరు. కాకపోతే ఈ నీళ్ళు బయట వదలకపోతే లోపల వాళ్ళ కంపెనీల లోపల గోడ వరకు కూడా లోపల తవ్వుకొని స్టోరేజ్ చేసుకుంటే అదే బాగుంటుండే. చెప్పకుండా ఏదో చెప్పినా కానీ రాత్రి రాత్రి వదిలేస్తుండు. ఇక్కడ చుట్టుముట్టు దగ్గర దగ్గర బద్రిగూడెం, ఉప్పరిగూడెం, శ్రీరామగూడెం, బొమ్మగూడెం, మళ్ళీ పోసంపల్లి, ఇవన్నీ ఊర్లు ఇట్లా ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ ఇక్కడ బర్రా సైడ్ గిట్ట వేసి ఉంటే అక్కడ గిట్ట రెండు మూడు దుడ్డలు చచ్చిపోయినాయి ఈ కెమికల్ దీని వాసన వల్ల. రోజు రోజు ఈ వాసన వల్ల మనిషి గిట్ట వీక్నెస్ అయిపోతారు సార్.
ఎట్లా అవుతున్నాయి పంట పొలాలు, ఈ బోర్లు?
పంట పొలాలు గిట్ట దున్నిపించిన గిట్ట అవి నిండినాయి ఇది వాటరు. మళ్ళీ బోర్లలో గిట్ట అది ఉప్పులో కలిసినట్టు ఉన్నది. అది తాగుదామన్నా అది స్మెల్ వస్తుంది. మళ్ళీ ఈ కెమికల్ వాటర్ ఇక్కడనే స్టోరేజ్ అవుతుంది మా పొలాల.
ఎటు పోతాయి ఇప్పుడు కెమికల్ వాటర్?
మరి ఇంకా వేరేది కావాలంటే అది పోతలేదు. ఆయన చేసుకోవాలి అది, లేకపోతే ఆయన లోపలనే స్టోరేజ్ చేసుకోవాలి అన్నమాట.
పోతే ఎక్కడ పోతాయి? కుంట ఉందా?
కుంట ఉంది ఒక ఇద్దరు బై కుంట, దీని కుంట ఇద్దరు బై కుంట ఉంది ఒకటి. ఆ కుంటలో పోవాలి, కుంటలోకి వెళ్ళి చెర్ల పోతే చెర్లో ఉన్న మంచి నీళ్ళు గిట్ట ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది దీనికి.
ఏం చెరువు అది?
అది నాంచేరు, చౌడుకు నాంచేరు అనమాట. ఇప్పుడు దీన్ని నీళ్ళు బయట వదలకుండా లోపల స్టోరేజ్ చేసుకోకుండా చేయండి అని మా కోరిక సార్. అంతే. మా పంటలు గిట్ట ఖరాబ్ అవుతున్నాయి, మా గిట్ట దిగుబడి వస్తలేదు. మేము గిట్ట బతుకుతారు రైతులం కదా. ఈ రైతులు ఇది ఈ స్మెల్ వల్ల ఏం పంట వస్తుంది సార్? ఉన్న లాగుడు గిట్ట రావట్లేదు, పెట్టిన పెట్టుబడి గిట్ట రావట్లేదు. దీనివల్ల ఖరాబ్ అవుతుందని.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ప్రాబ్లం ఉంది?
ఈ దగ్గర దగ్గర కట్టి ఒక 5 ఏళ్ళు అవుతుండొచ్చు సార్. దాంతోపాటు 2 ఏళ్ళ సంది స్టార్ట్ అయింది కంపెనీ. ఇంతకుముందు బాగా సౌండ్ కూడా ఇడిచి ఉండే, ఇడిస్తే ఇక మెల్లమెల్లగా అది స్టోరేజ్ అయితే అయిందో ఏమైందో కానీ ఈ నీళ్ళ వల్ల దీని కెమికల్ వల్లనే మాకు ముక్కు తిందామన్నా గిట్ట స్మెల్ ఎక్దమ్ వస్తుంది. అట్లా ప్రాబ్లం ఇది 2 నెలల సంది ప్రాబ్లం ఇది.
అప్పటి నుంచి ఇదే ప్రాబ్లం.
నా పేరు ప్రవీణ్ కుమార్. నేను ఇక్కడ ఉన్న దగ్గర చుట్టుపక్కల ఉన్న రైతు, నేను ఇక్కడ రైతుని. మా పొలం ఉంది ఇక్కడనే. దీనివల్ల ఫ్యాక్టరీ ఇది గణపతి షుగర్ ఫ్యాక్టరీ. ఇది మా దీనివల్ల అది పొల్యూషన్ పిడుస్తుంది చూడు, పొల్యూషన్ సార్. దీనివల్ల పొల్యూషన్ పడుకోవడానికి కూడా వస్తలేదు మాకు. కనీసం నీళ్ళు తాగడానికి కూడా ఉన్న బోర్ల నీళ్ళు తాగడానికి కూడా ఉప్పు ఉప్పు వస్తున్నాయి నీళ్ళు. పశువులకు కూడా అట్లనే వస్తున్నాయి. తాదామంటే కూడా తక్కువ అవుతుంది మాకు. అసలు దీనివల్ల అసలు మేము ఇంటి దగ్గర కూడా పడుకుంటలేము. మాది బొమ్మారెడ్డి కూడా. దీనివల్ల ఇక్కడ బోర్ దగ్గర ఉన్నాం. దీనివల్ల మాకు పంట దిగుబడి కూడా వస్తుంది ఫ్యాక్టరీ తోటి. దీని చుట్టుపక్కల దగ్గర దగ్గర ఓ 500 ఎకరాలు ఉంటుంది ఫ్యాక్టరీ చుట్టుపక్కల. దీని నాది ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంటే 200 ఎకరాలు ఉంటుంది ఇక్కడ. నా దాంట్లో 4 ఎకరాలు.
ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు పొల్యూషన్ ఇడుస్తుంది, నీళ్ళు ఇడుస్తుండే నైట్కి నైట్.
ఐదారు ఊళ్ళో ప్రాబ్లం అని చెప్పి
దీనివల్ల 5-6 నూలు బొమ్మారెడ్డిగూడెం, పోసన్పల్లి, ఉప్పరిగూడెం, శ్రీరామరెడ్డిగూడెం, బద్రిగూడెం చుట్టూ దీనివల్ల పొల్యూషన్ వల్ల స్మెల్ వస్తుంది బాగా.
చోటు
నైట్ లైట్స్ వస్తుంది. దీనిలో రాత్రి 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 ఇడుస్తుంది. ఎంత చెప్పినా పట్టించుకుంటారు పొల్యూషన్ వల్ల చెప్తారు.
ఏమవుతున్నాయి ఇప్పుడు పంట పొలాలు?
పంట పొలాలు నాశనం అవుతున్నాయి. ఎంత వేసినా కానీ దున్నిపించినాము. ఇవి మొత్తం చూడు నీళ్ళు నైట్కి నైట్ ఎంత చెప్పినా పట్టించుకోలేడు ఇప్పటివరకు.
మళ్ళీ నీళ్ళండి.
ఎవరికి చెప్పారు అధికారులు?
అధికారులకు చెప్పినాము, పొల్యూషన్ వాళ్ళకి చెప్పినాము, ఎంఆర్ఓకి చెప్పినాము, ఈ కంపెనీ దగ్గర వచ్చి జిఎం వాళ్ళకి చెప్పినాము.
ఏమన్నారు?
సరే చూద్దాం చూద్దాం అని అన్నారు. ఇంకెప్పుడు చూస్తారు? రైతే రాదని ఏడ ఉంది రాజు? రైతు కింద చెప్పుల కింద తొక్కేస్తారు కానీ రైతు ఏడలేడు.
ఏం తయారవుతుంది ఇందులో?
స్పిరిట్ తయారవుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది?
ఈ దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి దగ్గర నడుస్తుడు, 2 సంవత్సరాల నుంచి నడుస్తుంది.
అప్పుడు అడగలేరా మళ్ళీ కంపెనీ పెట్టేటప్పుడు?
ఎంత చెప్పినా అదే అప్పటి నుంచి అదే రొటీన్ అవుతుంది. ఇంత అడిగినా కానీ పెట్టకమన్నాము, మాకు ఎలాగో లైసెన్స్ వచ్చింది కదా అని పెట్టేసిండు ఆయన అంతలో అతనే.
ఎట్లుంటున్నాయి ఆరోగ్యాలు మీ?
ఆరోగ్యాలు ఎందుకు సార్? రోజు రోజుకు ఆల్రెడీ మాకు రోజు రోజుకు దీని స్మెల్కు మనిషి వీక్ అవుతాడా లేకపోతే యంగ్ ఉంటాడా? వీక్ అవుతాడు కదా దీనివల్ల వచ్చే స్మెల్కు, దీని వచ్చే గాడుపుకు రోజు అసలు ఇదైతే లేదు.
ఇప్పుడు ఏంది మళ్ళీ మీ ప్రధాన డిమాండ్?
ప్రధాన డిమాండ్ అంటే పంటలు వండతలేవు మాకు మెయిన్. మేము ఎలా బతకాలి? దీని స్మెల్ చూసే చనిపోవాలా, లేకుంటే మేము మొత్తం గుంతలు తవ్వుకుని ఎక్కడైనా పంపిమను. దీనివల్ల
పొలాల్లోకి వదలొద్దు.
పొలాలు వదలొద్దు.
నెక్స్ట్.